శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము kundalini శక్తి యొక్క రకాల గురించి చెప్పుకున్నాం. సో అందులో భాగంగా మనము 3 రకాల గురించి మాత్రమే చెప్పుకున్నాం. ఇక్కడ మెయిన్గా అంటే కట్ట కొట్టే తెచ్చే అన్నట్లు యోగం, kundalini యోగం, మహాకుండలిని యోగం అనేసి అని చెప్పాను. కానీ ఇంకా కొంచెం విశదీకరించాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఎపిసోడ్ చేయడానికి కారణం. ఇక్కడ మనకు 3తో పాటు ఇంకొక 2 గురించి కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఎందుకు అనేసి అంటే మనము కొంచెము విశదీకరంగా అర్థం చేసుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందనేటివి చెప్పుకోవచ్చు అనమాట. తక్కువగా చెప్పినప్పుడు పాయింట్స్ కూడా మనకి తక్కువగా వస్తాయి, కొంచెం విశదీకరించినప్పుడు ఎక్కువగా వస్తాయి. కాకపోతే ఇదేదో సుత్తి మాదిరిగా సోది మాదిరిగా అనిపించకుండా ఉండడానికని నేను 3 కాన్సెప్ట్లు చెప్పాను. కానీ ఏదైనా కూడాను మనకు అర్థం కావాలి అనేసి అంటే కనీసంగా కొన్ని పాయింట్స్ అయినా స్టెప్స్ అయినా మనకి అవసరం అవుతుంది. సో ఆ విధంగానే నేను ఇక్కడ 5 ఫింగర్ కాన్సెప్ట్లో 5 టైప్స్లో చెప్పడానికి కారణం అనమాట. సో అలా 5 స్టెప్స్ ఏవి అనేసి అంటే మనం ఆల్రెడీ 3 చెప్పుకున్నాం కదా, అవి కూడా ఇందులో వస్తుంది. యోగం, kundalini యోగం, మహాయోగం, మహాకుండలిని యోగం, మహామహా kundalini యోగం అనమాట. సో ఇలా ఐదింటికే చెప్పినప్పుడు ఇంకా ఏమన్నా డౌట్స్ కానీ లేకపోతే మీకు క్వశ్చన్స్ కానీ ఉన్నాయి అనేసి అంటే కమెంట్ రూపంలో తెలియచేయండి. మనము ఆల్రెడీ యోగం అనేసి చెప్పుకున్నప్పుడు కలయిక అనేసి అని చెప్పుకున్నాం. అంటే మనము 2 శక్తుల కలయికతో ప్రేమని శక్తిని కలయిక చేసినప్పుడు మనకి ఏం జరుగుతుంది అనేసి అంటే ఆటోమేటిక్గా మనకు మనలో ఉండేటువంటి ప్రేమ అంటే ఎదుటివారికి ప్రేమించడం కాదండి, ప్రేమ పంచడం అనే విషయంలో మనం ఇక్కడ గుర్తించవలసినటువంటి విషయం అన్నమాట. సో ప్రేమ పంచడం అనేది మనలో ఎక్కువ అవ్వడం అనేది మనము గమనిస్తూ ఉంటాం. సో అనుభవాలు కూడా కలిపి దీంట్లోనే వచ్చేస్తాయి, గమనించగలరు. సో మనకి kundalini శక్తి మొదలయ్యింది, జాగృతం అయ్యింది అనేసి అంటే మనకు లోపల వచ్చే అనుభవం అంతా కూడాను పాము మాదిరిగా ఆ శక్తి కదలికలతో పాటు ఉష్ణంతో పాటు అది లోపలిది అయితే బయట అంతా కూడాను మనకు వచ్చే ఒకే ఒక్క మార్పు, అనుభవం, అనుభూతి లేకపోతే టర్నింగ్ పాయింట్ ఏమి అనేసి అంటే అప్పటి వరకు ప్రేమని ఆశించడము, పొందడము ఇలా అనుకుంటున్న మనము ప్రేమను పంచడం మాత్రమే మొదలు పెడతామన్నమాట. అది ఎవరైనా, ఎలాంటి వారైనా, ఏదైనా కూడాను. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, రాళ్ళైనా, చెట్లైనా, జంతువులైనా, మనుషులైనా అందరూ కూడాను పదార్థాలతో కూడుకున్నటువంటి ఆత్మస్వరూపాలే. కాబట్టి ప్రతి ఒక్కటి దానిని కానీ ప్రతి ఒక్కరిని కానీ మనము ప్రేమపూర్వకంగా ప్రేమను పంచడం అనేది చేస్తూ ఉంటామన్నమాట.
మనము ఆల్రెడీ ప్రేమ గురించి చెప్పుకున్నప్పుడు చెప్పాం, మనము ఎదుటి మనిషిని ప్రేమించడం లేదు అనేసి అంటే దాని స్థానంలో మనకు మిగిలిన 9 ఉన్నాయి అనేసి అని అర్థము అనేసి అని. సో మనము మిగిలిన 9కి చోటిస్తూ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఒక పక్క ప్రేమ తగ్గిపోతూ వస్తుంది, ఇంకొక పక్క మనం ఏ ఎమోషన్కి అయితే శక్తిని ఇస్తూ వస్తామో, శక్తిని బాగా గుర్తుపెట్టుకోండి, శక్తిని ఇస్తూ వస్తామో ఇది పెరుగుతూ పోతుందన్నమాట. ఆ ఎమోషన్ కానీ భావన కానీ ఆలోచన కానీ పెరుగుతూ పోతుంది. ఆటోమేటిక్గా ఉన్నతంగా ఉంచాల్సినటువంటి ప్రేమని మనము శక్తిని ఈ ప్రేమను పెంచుకుంటూ పోతూ ఉంటాము, కానీ ఇది ఇక్కడే ఉంటుంది. కానీ మనము శక్తినంతా కూడాను మన పక్కన ఉండేటువంటి ఎమోషన్స్కి లేకపోతే భావనలకు ఇచ్చేస్తూ ఉంటాం కాబట్టి ఇది తగ్గిపోతూ వస్తుందన్నమాట. ఎప్పుడైతే యోగంలో మనకి రెండు సమానంగా ఉంటూ సమస్థితిలో అవి ముందరికి వెళ్ళాలన్నమాట. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాము, ప్రేమను మాత్రం ఇస్తూ ఉన్నాము, కానీ శక్తిని ఇవ్వాల్సిన స్థలంలో మిగిలిన భావాలకు ఆలోచనలకు దానిని ఇచ్చేయడం వలన అది తగ్గిపోతూ వస్తుందన్నమాట. లేకపోతే పెంచడం అంటే ఎక్కువగా వాడేస్తూ ఉంటాం శక్తిని, దాని వలన అది ముందరికి వెళ్ళకుండా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఎప్పుడూ కూడాను మనము సమస్థితిలోనే దానిని రెండింటినీ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో మనం ప్రేమ శక్తి రెండు పక్కన చూసినప్పుడు శక్తులుగానే చెప్పుకున్నాం, కానీ ప్రేమ యొక్క శక్తి యొక్క అవసరం ఏమి, ఎంత ఉంది అన్న విషయం ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో యోగంలో ఆ రెండింటి కలయిక అనేది ఎంత అవసరమో మనకి దానిని జీవితంలో కానీ మన ధ్యానంలో కానీ బ్యాలెన్స్ చేయడం అనేది కూడా అంతే అవసరం అన్నమాట. సో ఇక్కడ మనము ఎప్పుడైతే ప్రేమని శక్తిని బ్యాలెన్స్ చేసుకుంటూ శక్తిని దేనికి ఉపయోగించాలో దానికి మాత్రమే ఉపయోగిస్తూ ఎంత అవసరమో అంతనే ఖర్చు చేస్తూ ఉండడం వల్ల మనకి ఆటోమేటిక్గా శక్తి అనేది తగ్గకుండా ఉంటుంది. ఇప్పుడు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మనకి ఎమోషన్స్ కానీ భావనలకు కానీ ఎందుకు రియాక్ట్ అవ్వకుండా, రియాక్షన్స్ చూపించకుండా, అంటే వాటికి మనం చెలించకూడదు, దానికి ప్రతిఫలంగా మన చర్యలు కూడా చేయకూడదు అని చెప్పడానికి భగవద్గీతలో స్థితప్రజ్ఞత అని చెప్పడానికి కూడా కారణం ఇదే అన్నమాట. సో ఎప్పుడైతే మనకు ఈ విధంగా మనము మన శక్తిని కూడాను బ్యాలెన్స్ చేసుకుంటూ దానిని ప్రేమ శక్తికి ఒకే విధంగా ఉండడానికి కావలసినటువంటి సహాయాన్ని కానీ లేకపోతే మనం ఆచరణ కానీ చేస్తూ ఉంటామో అప్పుడే అది ప్రేమ శక్తిగా ఒకే విధంగా ప్రేమ శక్తి రెండు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ప్రేమ మాత్రం ఉన్నది, అది ముందుకు వెళ్తే శక్తి మాత్రం తక్కువ ఉంది, అది స్లోగా వెళ్తుంది. సో అప్పుడు కలయిక అనేది ఎక్కడ జరుగుతుందండి?
ఎక్కడో 4లో ప్రేమ ఉంటుంది, 2లో శక్తి ఉంటుంది. అప్పుడు ఒకటి దగ్గర మాత్రమే కలుస్తుంది అనమాట. సో అలా అయినప్పుడు మనకు కుండలిని శక్తిని లేపాలి అనేసి అంటే రెండు కలయిక అనేది జరగాలి కదండి. అందుకనే శక్తిని ఎక్కువగా మనము వృధా చేయకుండా, వ్యర్థం చేయకుండా రెండింటిని సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అందుకనే మనకి కుండలిని ప్రాసెస్లో మొట్టమొదటిగా మనకి ఉత్తేజం అయ్యింది కుండలిని అనేసి అంటే ప్రేమాశక్తిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంతవరకు వాడాలో ఎంతవరకు ఇవ్వాలో అంతనే ఇచ్చుకుంటూ మనము సమస్థితిలో ఉంటూ సమానంగా వాటిని ముందరికి పంపిస్తూ ఉంటామన్నమాట. దీనినే మనము ప్రేమశక్తి అని చెప్పడానికి కారణం. అంతేకాకుండా యోగంలో ఏమి జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నారు. సో ఇది ఒకటవదైనటువంటి యోగం గురించి ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. రెండవది కుండలిని శక్తి. ఎప్పుడైతే మనము రెండింటిని అంటే ఆ శక్తుల కలయిక చేసేసామో ఆటోమేటిక్గా అది మనకు ఒక శక్తిగా ఉంటుందన్నమాట. మనకి రెండింటిని కలిపినప్పుడు ఒకటిగా మారిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు ఈజీగా మనకి మూలాధారంలో విశ్వశక్తి అంతా కూడాను ఒకటే, అంటే ప్రేమ శక్తిగా మారడం అనేది జరుగుతుందన్నమాట. అప్పుడు మూలాధారంలో ఉండేటువంటి శక్తిని, శూన్య శక్తిని, ప్రేమ శక్తిని అంతా కూడాను ఉత్తేజం చేయడానికి కావలసినటువంటి శక్తి అంతా కూడాను మన ఆత్మశక్తి ద్వారా మనము దానిని ఉత్తేజపరుస్తాం. మొదటిగా మనము మన ఆత్మలో ఉండేటువంటి మన శక్తి ద్వారానే దానిని ఉత్తేజపరచడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ విశ్వశక్తి అనేది మూలాధారంకి వెళ్ళి అక్కడ కదండి చేస్తుంది అనేసి అంటున్నారు. ఇప్పుడు మన ఆత్మశక్తిని ఉపయోగిస్తాము అనేసి అంటున్నారు అని చెప్పవచ్చు అన్నమాట. ఇక్కడ మనమంతా కూడాను మొదటిగా మనము ధ్యానం చేసి బయట ఉండేటువంటి విశ్వశక్తి ద్వారానే మనము పని చేసుకుంటూ ఉంటామన్నమాట. కానీ ఎప్పుడైతే మనము ఆత్మశక్తికి వస్తామో, మన ఆత్మని సాక్షాత్కరింప చేసుకుంటామో, మనము విశ్వశక్తి అంతా కూడాను ఆత్మశక్తిని ఉత్తేజపరచుకొని మనకంటూ ఒక శక్తి ఉంటుంది కదండి, మనం సంపాదించుకున్నటువంటి ఒకటి ఉంటుంది కదా, ఆ శక్తితోనే మనము ముందరికి వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటామన్నమాట. సో అలా మన ఆత్మశక్తితో ప్రయాణం అనేది మొదలుపెట్టి అంతరాత్మ వరకు మనము చేరుకుంటామన్నమాట. ఆ ప్రాసెస్లోనే మనము శరీరము, ఆత్మ, అంతరాత్మ అని చెప్పడానికి కారణం అన్నమాట. సో ఈ రెండో ప్రాసెస్లో కుండలిని యోగంలో ప్రేమశక్తి అనేది చక్రాల ద్వారా వెళుతుంది, కానీ ఆ శక్తి ఏది అనే విషయాన్ని మనము గుర్తించగలిగితేనే తెలుస్తుంది అనమాట. అది ప్రేమశక్తిన, ఆత్మశక్తితో కూడుకున్నటువంటి మన శక్తియా అనేసి అని. అంటే ఇక్కడ మన శక్తి అనేసి అంటే మళ్ళీ డౌట్ వస్తుందేమో మీకు. మనము ఆల్రెడీ ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనమంతా కూడాను ప్రేమ స్వరూపులము, ప్రేమ శక్తి యొక్క కలయికతోనే మన శక్తి అంతా కూడా ఉంటుంది అన్న విషయాన్ని మనము గ్రహిస్తామన్నమాట. సో శక్తితో కూడుకొని ఉండేటువంటిదే ఆత్మ అని ఆల్రెడీ మనము ఆత్మ గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అంటే మనకి తక్కువ శక్తి ఉన్నప్పుడు చిన్నాత్మలు, ఎక్కువ శక్తి ఉన్నప్పుడు పెద్దాత్మలు అని చెప్పుకున్నాం కదా. అంటే మనలో ఉండేటువంటి ప్రేమాశక్తుల కలయికతో కుండలిని యాక్టివేషన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనం ఎక్కడ ఉన్నాము అనే దానిని బట్టి మనము మన ఆత్మశక్తిని కూడాను తెలుసుకోవచ్చు అనమాట. అంటే వైస్ వర్స, ఒకటి మన శక్తి ఎక్కువగా అంటే ఆత్మశక్తి కూడా ఎక్కువగా ఉంటుంది, ఆత్మశక్తి ఎక్కువగా అంటే శక్తి కూడా ఎక్కువ ఉంటుందన్నమాట, అంటే ప్రేమ శక్తి. సో ఈ విధంగా మనము మన ఆత్మశక్తితో అంటే మనకుండేటువంటి సంపదతో అనేసి అంటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఉంది అనుకోండి, 10 రూపాయలకు సంబంధించిన వస్తువుని మనం తీసుకుంటాం. అదే 100 రూపాయలు ఉన్నప్పుడు 100 రూపాయలు అంటే మన ఎంత శక్తిని సంపాదించుకుని ఆల్రెడీ ఉంటామో ఆ శక్తితో మనము ముందరికి వెళ్ళవచ్చు అనమాట. ఇక్కడ శక్తి అన్నా కూడాను ఏ శక్తిని తీసుకున్నా కూడాను కుండలిని ప్రాసెస్కి వచ్చేటప్పుడు అది ప్రేమ శక్తిగానే ఉంటుంది. ఆత్మశక్తి అని చెప్పినా కూడాను మన ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మలో ఉండేటువంటి ప్రేమ శక్తితోనే కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టినే మన అంతరాత్మ శక్తిలో ఉండేటువంటి కుండలిని శక్తితో మనకి కాంటాక్ట్ అనేది, ఆకర్షణ అనేది జరుపబడుతుంది. కాబట్టినే ఆత్మశక్తి అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. సో ఈ విధంగా నేను 1 నుంచి 4, 4 నుంచి 6కు, 7కు ఇలా వెళ్తానని చెప్పడానికి కూడా కారణం ఇదే అన్నమాట. సో మనం ఎప్పుడైతే మన ఆత్మశక్తిని వాడుకుంటూ ఉంటామో అప్పుడు బయట నుంచి తీసుకునేటువంటి శక్తి కూడాను మనము తక్కువగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకు అనేది తర్వాత భాగాలలో మనకి వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఒక కాన్సెప్ట్ కానీ ఒక కంటెంట్ కానీ నేను చెప్పినప్పుడు ఎంతవరకు అవసరమో దానిని అంతవరకే వాడవలసి ఉంటుంది. గత భాగాలలో మనం చెప్పుకున్నాం 1 నుంచి 3, 3 నుంచి 6, 6 నుంచి 7 అని. కానీ నా ప్రాసెస్ 1 నుంచి 4, 4 నుంచి 6, 6 నుంచి 7 ఇలా చెప్పాను. ఎందుకు నేను చేస్తానని అప్పుడు చెప్పకపోవడానికి కారణం, ఇప్పుడు చెప్పడానికి కారణం ఇదే అన్నమాట. సో నా ఆత్మశక్తి ద్వారా అంటే నా స్వయం కృషితో, నా స్వయం సంపాదనతో అనుకోండి, ఏ విధంగా అయితే నా శక్తితో నాకున్నదో దానితోనే ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే నా మార్గాన్ని నేను ఇక్కడ ఎంచుకోవడానికి కూడా కారణం అన్నమాట.
అందరూ వెళ్ళే దారిలో వెళితే మనకంటూ ఒక దారిని మనం ఇప్పుడు ఏర్పాటు చేసుకోలేం. అంతేకాకుండా వాళ్ళు వదిలినటువంటి మార్గాలలో మనకు కొన్ని వాళ్ళ అడుగుజాడలు కానీ వాళ్ళ గుర్తులు కానీ ఉంటాయి, కానీ మనకంటూ మన సొంత పయనం అనేది మార్గాన్ని కానీ మనము ఎప్పుడూ ఏర్పాటు చేసుకోలేం. కాబట్టినే మనకంటూ ఒక మార్గం అనేది పుర్రెకో బుద్ధి అనేసి అన్నట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళేదానికోసమని నేను నా స్వయంగా అనుభవం పొందినటువంటివే నేను ఇక్కడ చెప్పడానికి కూడా కారణం. సో ఈ విధంగా నా ఆత్మశక్తితో నేను ఇక్కడైతే పయనించాను. సో ఈ kundalini శక్తి అనేది మన అంతరాత్మలో ఉండేటువంటి శక్తిని కూడాను తీసుకుని విశ్వశక్తి ప్రేమశక్తిగా కన్వర్ట్ చేసుకునింది కదండి. ఆ రెండు శక్తుల కలయికతో ముందుకి వెళ్తుందనమాట. సో kundalini శక్తినే ఒక శక్తి, మళ్ళీ దానిని ముందరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అన్న ఆలోచన ఇప్పటి వరకు ఎవరికీ రాలేదా అండి? Okay, no problem. నాకైతే వచ్చింది కాబట్టినే నా సొంత ప్రాసెస్లో నేను వెళ్ళడానికి కారణమైందనమాట. సో అక్కడ ఉండేటువంటి అంటే అంతరాత్మకి ఒక డోర్గా పనిచేస్తుందనమాట. మూలాధారంలో ఉండేటువంటి kundalini శక్తి మనకు మన అంతరాత్మని చేరుకోవడానికి ఒక డోర్ అనే విషయాన్ని ముందుగానే చెప్పేశాను. Okay, no problem. So ఈ విధంగా మనకి వెళ్ళడానికి ఉపయోగపడుతుందనమాట. ఈ విధంగా మనము kundalini శక్తిలో మన ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మ శక్తితో కలవడానికి కానీ, లేకపోతే బయట ఉండేటువంటి పరమాత్మలో అంటే విశ్వంలో ఉండేటువంటి ఆ అణువులో ఉండేటువంటి అంతరాత్మని కూడా ఆకర్షించడానికి కూడాను మనం ఈ ప్రాసెస్లో కొంతవరకు అడ్వాన్స్డ్గా ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడానికి కూడా కారణం అనమాట. అంటే అట్రాక్షన్ కానీ ఆకర్షణ కానీ జరగాలి అనేసి అంటే మొదట మన ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మని మనము ఆకర్షించుకోవాలి కదండి. ఆ ఉద్దేశంతో ఈ ప్రాసెస్ అనేది కూడా జరిగిందనమాట. నాకెప్పుడు మొదట ప్రాక్టికల్స్ జరుగుతుంది, తర్వాతనే దానికి సంబంధించినటువంటి అనుభవ జ్ఞానాన్ని ఇస్తారు, తర్వాతనే ఎలా చెప్పాలి అనే జ్ఞానాన్ని ఇస్తారు. మామూలుగా అయితే జ్ఞానము, అనుభవము, అనుభవ జ్ఞానం ఉండాలి. కానీ నా విషయంలో మొదటగా అనుభవం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అనుభవ జ్ఞానాన్ని, ఇది జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అనే అనుభవ జ్ఞానాన్ని, తర్వాతనే ఇలా చెప్పాలి అనే జ్ఞానాన్ని ఇస్తారనమాట. సో అందరికీ కూడాను ఒక పద్ధతిగా ప్రకారమే చెప్పాలి అనే ఉద్దేశంతోనే జ్ఞానము, అనుభవము, అనుభవ జ్ఞానాన్ని అనేది చెప్పాను. సో ఈ విధంగా మనకి kundalini శక్తిలో, kundalini యోగంలో మనకు ఆ kundalini శక్తి ఈ విధంగా మనకి ఉత్తేజం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి 2 తెలుసుకున్నాం, తర్వాత భాగంలో మిగిలిన మూడింటి గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.